విశాఖ జిల్లా కూర్మన్నపాలెంలోని స్టీల్ సిటీ డిపో తరలింపు అన్నది జగ జరగదని ఇందుకోసం నేషనల్ మజ్దూర్ యూనియన్ కృషి చేస్తోంది అని యూనియన్ ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు డిపో ఆవరణలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ డిపో కొనసాగడం కోసం నూట ఒక్క రోజులుగా కార్మికులు తలపెట్టిన దీక్షలను స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుతో హామీతో నిలిపివేస్తున్నట్లు తెలిపారు. డిపో నిర్వహణ కోసం తీసుకున్న లీజు ముగిసిందని దీనిని ముప్పై మూడేళ్లకు పొడిగించాలి అని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలను కోరామని త్వరలో శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నేతలు పిఎన్ మూర్తి, ఏకే శివాజీ, రామారావు, ప్రసారావు, పివివి మోహన్, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు, కార్పొరేటర్ బొండా జగన్, పిల్లా శంకర్రావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి వేలాది ప్రజలు స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కొరకు ద- భూములు ఇచ్చి ఇవాళ మన ప్రతిష్ట, ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టకే బ్రహ్మాండమైన స్టీల్ ప్లాంట్ ఉండాలని ఏర్పాటు చేసిన దాంట్లో ప్రజల రవాణా అవసరం నిమిత్తం దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేశారో డిపోని, ఈ మధ్య కాలంలో స్టీల్ ప్లాంట్ అధికారులు దీన్ని తీసేయాలని ఏదైతే ప్రపోజల్ ఇవ్వడం జరిగిందో దాని మీద ఈ జిల్లాలో ఉన్నటువంటి గాజువాక శాసనసభ్యులు పెద్దలు మరి పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా విష్ణుకుమార్ రాజు గారు లాంటి జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి భ- భరత్ గారు కానీ, ఇవాళ రామ్మోహన్ నాయుడు గారు మంత్రివర్యులు కానీ స్పందించి ఈ డిపో ఇక్కడే ఉండే విధంగా కేంద్ర మంత్రివర్యులతోనూ సహాయ మంత్రివర్యులతోనూ మాట్లాడి ఇవాళ డిపో ఇక్కడే కంటిన్యూ చేయడానికి డిడిఆర్స్ మీటింగ్ లో కూడా ఏదైతే ఇవాళ తీర్మానం చేయించి ఇవాళ స్టీల్ ప్లాంట్ పంపించడం జరిగిందో, నిన్న కలెక్టర్ గారు హామీ ఇచ్చిన మేరకు, మొన్న విష్ణు మేర ఏదైతే పల్లా శ్రీనివాసరావు గారు హామీ ఇచ్చిన మేరకు ఏదైతే ఈ డిపో ఇక్కడే ఉంటుందని ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో, ఆ మేరకు ఏదైతే ఇక్కడే ఉంచాలని హామీ ఇవ్వడం జరిగిందో ఆ మేరకు నూట ఒక్క రోజుల నుంచి జరుగుతున్న రిలే నిరాహార దీక్ష ఇవాళ జిల్లా స్థాయి కార్యకర్తలందరూ మీటింగ్ లో ఆ నిరాహార దీక్షను క్లోజ్ చేస్తూ భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ డిపో ఎత్తే అనే పరిస్థితి రానికుండా ఇక్కడ ఉన్నటువంటి ఆ, ప్రజాప్రతినిధులు, అధికారులు హామీ ఇస్తున్నారు కాబట్టి ఆ మేరకు ఉద్యమాన్ని విరమించడం జరుగుతుంది. ఏ పరిస్థితులైనా మరలా ఈ పరిస్థితి ఏర్పడితే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో మళ్ళీ ఉద్యమ కార్యక్రమం ప్ర- ప్రారంభించడానికి కూడా వెనకం చేసే సమస్య లేదని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ మధ్య కాలంలో గత రెండు రోజుల క్రితమే ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ కి రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఇవాళ సమస్యలు చర్చించడానికి అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, కూటమి ప్రభుత్వానికి నేషనల్ మజ్దూర్ యూనిటీ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, సమస్యల విషయం ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణ పరిష్కారానికి ముందుకు రావాలని, ప్రమోషన్ జాప్యాన్ని కూడా నివారించాలని చెప్పి మేనేజ్మెంట్ విజ్ఞప్తి చేస్తూ.
కూర్మన్నపాలెం ఏదైతే స్టీల్ డిపో ఏరియాలో బహిరంగ సభకు ఇచ్చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు వారు అనివార్య కారణాల వల్ల బిజీగా ఉన్నందుకు రాలేకపోయారు. ఏదైతే మరి ఇక్కడ చూస్తున్నాం, ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రాంతంలో మరి పూర్వ స్టీల్ ప్లాంట్ ఏర్పడిన టైంలోనే ఇక్కడ స్టీల్ డిపో స్టీల్ డిపో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దీనికి అనివార్య కారణాల వల్ల ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లాంట్ లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని బేస్ చేసుకుని దీన్ని తరలించడానికి ప్రయత్నం చేయగా, ఏదైతే మన వై శ్రీనివాసరావు గారు, ప్రధాన కార్యదర్శి గారు గారు ఇక్కడ ఉన్న ఆ సభ్యులందరూ సహకారంతో ఇక్కడ ధర్నా ఇదే ఉద్యమం చేయడం, ఉద్యమంతో పాటు మన ఏదైతే మన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కానీ, ఎంపీ గారి భర్త గారిని కానీ, అలాగే మన విష్ణుకుమార్ కలిసిన తర్వాత దీనికి ఒక మంచి నిర్ణయం తీసుకొని డిపో ఇక్కడే విధ- ఇక్కడే ఉండే విధంగా అది కృషి చేయడం జరిగింది. దీంతో పాటు మన గౌరవ శాసనసభ్యులు కూడా ఆల్టర్నేటివ్ కూడా, దీంతో పని లేకుండా మన ఆల్టర్నేటివ్ కూడా ఇంకో ప్లేస్ కూడా చూసుకోవడం జరిగింది. త్వరలో దాన్ని కూడా యూజ్ చేయడం జరుగుతుంది. ఏదేమనుకున్నా సరే ప్రభుత్వం ఉన్నంత వరకు దీన్ని ఆపే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీరు కొత్తగా
అయితే ఐదు ఎకరాలు కూడా మనం ఆక్యుపై చేస్తాం త్వరలో.
ఇదే ఇదే కొనసాగుతుంది అంటున్నారు.
ఇది కొనసా ఉన్నంత వరకు ప్రభుత్వం, ఇప్పుడు ఈ రోజు ఒక డిపో తరలించాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని ఎవరు వెచ్చిస్తారు? అది వెచ్చించాలంటే కష్టం కాబట్టి మనం ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకుంటాం. ఈవేళ స్టీల్ ప్లాంట్ కోసం వేల ఎకరాలు త్యాగాలు చేసిన మాకు ఈ ప్రాంతంలో డిపో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇది డిపో తరలించడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా సెవెంటీ పర్సెంట్ ఇక్కడ ఆక్యుపేషన్ లో ఉన్నారు. ఇక్కడ అన్ని ఇల్లు కట్టుకున్నారు. నిర్మాణం పిల్లలు కూడా ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్ కూడా కొనసాగించడం జరుగుతుంది కాబట్టి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉంటే మేలు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.